అందరికీ నమస్తే, welcome to R Telugu. అయితే మనం చూస్తుంటాం చాలా రాష్ట్రాలలో అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ, దేశవ్యాప్తంగా జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ గెలిచిన వాళ్ళు ఒకలాగా మాట్లాడితే ఓడినోళ్ళు మాత్రం ఈవీఎంల పైన ఒక ఆరోపణ నెట్టడం ఇది సర్వసాధారణమైంది, ఇది చాలా కామన్ అయింది. మనం చూసినాం మహారాష్ట్రలో bjp మహాయుతి కూటమి, అదే ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీతో గెలిచింది. అదేవిధంగా హర్యానాలో కూడా. దీనిని ఉద్దేశించి మన తెలంగాణలోని భువనగిరి ఎంపీ CHAMALA KIRAN kumar reddy ఒక సంచలన కామెంట్ చేశాడు. అదేంటంటే ఇండియాలో కాకుండా వేరే ఏ దేశంలో కూడా బ్యాలెట్ పేపర్ ఓటింగే ఉంది, ఇండియాలో EVM అవసరమా, ఇది ట్యాంపరింగ్ జరుగుతుంది. సెంట్రల్లో మోడీ గారు ఉన్నారు కాబట్టి, bjp ఉంది కాబట్టి పక్కా EVM ట్యాంపరింగ్ జరుగుతుంది, వారికి అనుకూలంగా అది ఓట్లు వస్తున్నాయనే ఒక కామెంట్ చేసిండు. దీని గురించి మనం మాట్లాడుకుందాం. గెలిస్తేనేమో ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం గెలిచింది, ప్రజలు మా వైపు ఉన్నారు. ఓడిపోతే మాత్రం ఈవీఎంల పైన నెట్టడం, ఇది కాంగ్రెస్ బుద్ధి. ఎందుకంటే మేల అంటే కరెక్టు ఆరు నెలల కింద ఎంపీ ఎలక్షన్స్ జరిగినాయి. ఇదే CHAMALA KIRAN kumar reddy అనే వ్యక్తికి రాజకీయ ఆదరణ కూడా లేదు. ఈ వ్యక్తి వచ్చి ఎంపీ ఎలక్షన్స్లో భువనగిరి నుంచి ఆరు లక్షల ఓట్లు ఆరు లక్షల ఓట్లు కైవసం చేసుకున్నారు. సెకండ్ ప్లేస్లో ఉన్న బూర నరసయ్య గౌడు నాలుగు లక్షలు, ఆ తర్వాత ఉన్న బీఆర్ఎస్ వ్యక్తి రెండున్నర లక్షలు. మరి ఆరు లక్షల ఓట్లు నీకు ఎట్లా వచ్చినాయి CHAMALA KIRAN kumar reddy? అప్పుడు కూడా ఈవీఎంఏ కదా, బ్యాలెట్ లేదు కదా. ఇది పోని గత అసెంబ్లీ ఎలక్షన్స్లో కరెక్ట్ సంవత్సరం అవుతుంది, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన, నవంబర్ ఎండింగ్లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో అరవై నాలుగు సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి, ప్లస్ వన్ సిపిఐ. మరి ఈ అరవై నాలుగు సీట్లు పది సంవత్సరాల రూలింగ్లో ఉన్న బీఆర్ఎస్ కేవలం ముప్పై తొమ్మిది వచ్చినాయి. మరి అరవై నాలుగు సీట్లు మీకు వచ్చినాయి కాంగ్రెస్కు. మరి ఇది ఇది కూడా EVM ట్యాంపరింగేనా? అంటే గెలిస్తేనేం ప్రజాస్వామ్యం గెలిచింది, ఓడిపోతేనేం ఈవీఎంల పైన బదనాం నూకాలి. ఒక్కసారి ఆలోచిస్తే కర్ణాటకలా, తెలంగాణలా గత ఎంపీ ఎలక్షన్స్లా ఎనిమిది సీట్లు మీకు వచ్చినాయి తెలంగాణలో. ప్రాబ్లం ఏంటంటే ప్రజల తీర్పు ఇది, ఈవీఎంలో బ్యాలెట్ పేపర్స్ కాదు, ఇది ప్రజల తీర్పు. తెలంగాణ వ్యాప్తంగా కేసీఆర్ కంటే కూడా మీరు బ్రహ్మాండంగా ఒక మేనిఫెస్టో క్రియేట్ చేశారు కదా, జనాలు అక్కడ భ్రమపడి మోసపోయి మీకు ఓట్లేసారు. అది ప్రజా తీర్పే. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన హామీలు ఏం నెరవేరలేదు కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాలను చూసిన, ఈ ఎస్పెషల్లీ తెలంగాణను చూసిన మహారాష్ట్ర ప్రజలు, ఎస్పెషల్లీ మరాఠీలు అక్కడికి వెళ్ళి మనోళ్ళు bjp అటుపక్క పవన్ కళ్యాణ్ వెళ్ళి అక్కడ కాంగ్రెస్ ఇచ్చిన హామీలు దండగా, వాళ్ళు సున్నం పెడతారు, వాళ్ళు పంగనామం పెడతారని ప్రచారం చేశారు కాబట్టి తెలంగాణ ప్రజల పరిస్థితిని వాళ్ళు ప్రత్యక్షంగా చూశారు కాబట్టి మీకు ఘోరమైన ఓటమిని కట్టబెట్టారు. ఇది ఇంతే తప్ప ఇది ఈవీఎంఓ బ్యాలెట్ పేపరో కాదు. మరి నువ్వు EVM మీద గెలిచిన నువ్వు రాజీనామా చేయి. EVM వ్యవస్థ పైన నమ్మకం లేని నువ్వు ఎందుకు ఎంపీగా కొనసాగుతున్నావు? బ్యాలెట్ పేపర్ అయితేనే మళ్ళీ ఎంపీగా నేను నిలబడతానని చెప్పొచ్చు కదా. అది కాదు kiran kumar reddy గారు. ఇక్కడ విషయం ఏంటంటే ప్రజా తీర్పు. మీరు ప్రజలను, తెలంగాణలో ఉన్న ప్రజలను నమ్మశక్యంగాని మేనిఫెస్టోతోటి మోసం చేశారు. ఆరు పథకాలు ఒకటైనా అమలైందా? మరి అమలు గాంధీ మీరు పోయి మహారాష్ట్రలో మీ ముఖ్యమంత్రి షోలాపూర్లో ప్రచారం చేస్తే, ఏకంగా ఒక ముఖ్యమంత్రి వెళ్ళి ఒక నియోజకవర్గంలో ప్రచారం చేస్తే ఘోరమైన ఓటమి పాలైంది. అంటే రేవంత్ రెడ్డిని కానీ, కాంగ్రెస్ని కానీ, రాహుల్ గాంధీని కానీ ఏ దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎవరు నమ్ముతలేరు. అది గుర్తుపెట్టుకోండి. మీరు కొత్తగా వచ్చారు, పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఉంది, సరే ఈయన బయట నుంచి వచ్చిండు ఒక ఎన్ఆర్ఐ, ఈయన ఏమైనా సేవ చేస్తాడేమో అని మీకు ఆరు లక్షల ఓట్లు వేసి గెలిపించారు. మళ్ళా ఎలక్షన్స్లో చూడండి, మీకు ఇందులో సగం ఓట్లైనా వస్తాయేమో. ఫైనల్గా ఏం చెప్తున్నా అంటే గెలిస్తే ప్రజాస్వామ్యం గెలిచింది, ప్రజలు మా వైపు ఉన్నారు, ఓడితే మాత్రం EVM. ఇది కాదు కాంగ్రెస్ బుద్ధి అయితే ఇది ఘోరంగా ఉంది. ఎక్కడైనా ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటకలో bjp లేదు, కాంగ్రెస్ వచ్చింది. మోదీ గారికి బుద్ధి చెప్పారు ప్రజలు. తెలంగాణలో గెలిస్తే మోడీకి చెంపదెబ్బ కొట్టారు. అంటే మీరు గెలిచిన ఈ విధంగా ప్రచారాలు, మీరు ఓడిపోతే మాత్రం ఈవీఎంలు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అంటే తీర్పు ఎలా వచ్చినా స్వీకరించే దమ్ముండాలి, రాజకీయాలలో తీసుకునే దమ్ముండాలి. అది కాకుండా ఇట్లా ఈవీఎంలు బ్యాలెట్ పేపర్లు అని ఈ చిల్లర కామెంట్ చేయొద్దు. ఎందుకంటే నువ్వు పార్లమెంటు సభ్యుడివి, నీ ఒక అత్యున్నత స్థానంలో చట్టసభలో కూర్చున్న వ్యక్తివి, ఇలాంటి చిల్లర కామెంట్లు మానుకొని మనకెందుకు ఓట్లు రావట్లేదు, ఎందుకు మనం నమ్మట్లేదు ప్రజలు? భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి, అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. అప్పటి వరకు ప్రజలు మనం నమ్మాలంటే మన ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. అది చూసుకొని దాని వైపు అడుగులు వేయండి kiran kumar reddy గారు, మీరు కానీ మీ రేవంత్ సర్కార్ కానీ. అదే అంతే తప్ప ఈవీఎంల పైన ఓట్లు వేసే వాళ్ళపైన, లేకుంటే డబ్బులు తీసుకుని ఓట్లు వేసిర్రా, లేకుంటే బ్యాలెట్ పేపర్ లేవా, ఈ అన్ని చిల్లర మాటలు మానుకొని అభివృద్ధి వైపు మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ దయచేసి నిజంగా ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందా మహారాష్ట్రలో, లేకుంటే హర్యానాలో జరిగిందా? జార్ఖండ్లో జార్ఖండ్లో కాంగ్రెస్ గెలిచింది, ఆడ EVM ట్యాంపరింగ్ అంటలేరు. మహారాష్ట్ర హర్యానా గురించి మాత్రం మాట్లాడుతున్నారు. దయచేసి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu. Thank you so much.